మన బతుకులు ఇట్లా తగలబడ్డాయి కాబట్టి దేవుడు ఏదో ఒక రకంగా మనల్ని పైన తీసుకుపోతాడు. భూకంపాలని, యాక్సిడెంట్లని, మర్డర్లని, వీటన్నిటికీ కారణం మనం చేసే పిచ్చి పనులే. వీటినే కర్మ ఫలితం అంటారు. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుందని. మంచిర్యాలలో లారీ యాక్సిడెంట్ జరిగి డ్రైవర్లు ఇద్దరు అందులో ఇరుక్కపోతే అక్కడ ఉన్న జనాలు వాళ్ళని కాపాడబోయేది పక్కన పెట్టేసి ఆ లారీ సబ్బు లోడుతో వస్తుందంట, ఆ సబ్బులన్నీ ఏరుకపోతున్నారు. మరీ ఇంత దారుణంగా తయారైన జనాలైతే. మనుషులల్లా మానవత్వం పూర్తిగా చచ్చిపోయింది. రెండు లారీలు గుద్దుకొని డ్రైవర్లు ఇద్దరు అందులోనే ఇరుక్కపోయిండ్రు. వాటిని ఎట్లా బయటకు తీయాలా అన్నది పక్కన పెట్టేసి అక్కడ సబ్బు పెట్టెలు ఎత్తుకొని పోతున్నారు జనాలంతా. ఫ్రీగా వస్తే ఏదైనా తీసుకుపోవడమేనా? ఆ డ్రైవర్లను బయట తీసుకొచ్చి వాళ్ళని కాపాడదామనే ఆలోచన పక్క పెట్టేసిండ్రు. ఎప్పుడు ఏది వస్తుందా, ఏది మింగిపోదామా అని ఈ జనాలకి ఆలోచన. కూరగాయల లోడ్ యాక్సిడెంట్ అయినా కూరగాయలు ఎత్తుకపోడే, పాల లోడ్ వచ్చినా దానికి ఏదైనా అయినా పాలు ఎత్తుకపోడే, కిరోసిన్, పెట్రోల్, డీజిల్ ట్యాంకర్లు లారీ యాక్సిడెంట్ జరిగినా వాటిని క్యాన్లలో పట్టుకపోడే, ఏది ఫ్రీగా దొరికితే దాన్ని పట్టుకపోతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళని కాపాడదామనే ఆలోచన పక్క పెట్టేసిండ్రు. ఏదైనా వస్తుందా చలో ఎత్తుకపోడే, ఇంకో 4 రోజులు అక్కడ ఉందా లారీ, దాని టైర్లు, ట్యూబ్లు, ఇంజన్లు గింజన్లు అన్ని పట్టుకపోతారు. ఇట్లా చేస్తున్నారు కాబట్టి ఏదో రకంగా దేవుడు మనల్ని పైన తీసుకుపోతున్నాడు. ఈ పాపాలు ఊరికే పోవు. మన కర్మ ఫలితం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మళ్ళీ మనకు ఖచ్చితంగా తగులుతుంది. ఏదైనా వస్తే ఫ్రీగా వచ్చిందా?